హాయ్, ఈరోజు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూద్దాం. And front part dots and cross belt ఎట్లా వేసుకోవాలో చూద్దాం. తర్వాత బ్యాక్ పార్ట్కి ఎట్లా అతికించాలో చూద్దాం. ఇప్పుడు రెండు ఎదురు బదురు నెక్ వైపే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకున్న తర్వాత నీట్గా సర్దుకుని ఒక స్టిచ్చింగ్ వేసేయాలి. లైనింగ్ క్లాత్ పై నుంచి ఒక స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. చుట్టూ స్టిచ్చింగ్ వేసేసుకోవడం వల్ల కదలకుండా ఉంటుంది. నీట్గా ఫినిషింగ్ తర్వాత నీట్గా వేసుకున్న తర్వాత మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఆ వేస్ట్ క్లాత్నంతా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, నీట్గా కటింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం సెకండ్ పీస్ కూడా సేమ్ రెడీ చేసుకోవాలి. సర్దుకుని చుట్టూ ఒక కుట్టు కుట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ ఒక కుట్టు కుట్టేసుకోవడం వల్ల మనకి కదలకుండా ఉంటుంది. ముడతలు లేకుండా నీట్గా సర్దుకుంటూ కుట్టాలి. తర్వాత కట్ చేసి వేస్ట్ క్లాత్ని అంతా నీట్గా ఫినిషింగ్ కటింగ్ చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. నీట్గా ఫినిషింగ్ కటింగ్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకుందాం. Front part dots marking shape, chest shape dots ఎట్లా కుట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. నెక్ వైపు 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 3.25 దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని మధ్యలో 2.5 ఇంచుల దగ్గర పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ తీసేసుకోవాలి. ఒక షేప్ తీసుకున్న తర్వాత లైన్ చూసారు కదా, నేను పాయింట్ వేలు చూపాను, అక్కడ 1.5 గ్యాప్ మధ్యలో గ్యాప్ వదిలేయాలి. ఒక 1 ఇంచ్ మళ్ళీ గ్యాప్ వదిలేయాలి. చూసారు కదా, 3 డాట్స్ ఎట్లా పెట్టాను. ఇప్పుడు స్టిచ్ వేసేసుకుంటూ రచ్ చేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ కూడా మనం నెక్ వైపే మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 3.25 దగ్గర ఒక మార్కింగ్, మధ్యలో 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. ఒక షేప్ డ్రా చేసుకొని 1.5 ఇంచుల భాగం దగ్గర ఒక చంక దగ్గర ఒక క్రాస్గా ఒక లైన్ తీసేసుకోవాలి. తర్వాత 1 ఇంచ్ పెట్టుకుని స్ట్రైట్గా ఒక మార్క్ తీసుకోవాలి. ఇప్పుడు 3 డాట్స్ని మనం కుట్టుకోవాలి. చూసారు కదా ఫినిషింగ్ ఎట్లా నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ని కుట్టుకుందాం. క్రాస్ బెల్ట్ కోసం ఓపెన్ చేసి మధ్యలో ఫిట్నెస్ కోసం ఒక క్లాత్ పెట్టుకొని ఫోల్డ్ చేసి ఇప్పుడు శారీలో క్లాత్ పెట్టుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మీకు అవసరమైతే గోటు ఉంచుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే గోటు చిన్నగా లైనింగ్ క్లాత్ బయట వైపుకి వదిలిపెట్టి ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. మళ్ళీ వెనక వైపు తిప్పి చుట్టూ ఒక కుట్టు కుట్టేసుకోవాలి. వేస్ట్ క్లాత్ అంతా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, సేమ్ అలానే ఇంకొకటి కూడా రెడీ చేసుకోవాలి. 2 క్రాస్ బెల్ట్లు కూడా రెడీ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసి ఓపెన్ చేసి కొంచెం మార్జిన్లో లైనింగ్ క్లాత్ కొంచెం గోటు బయటకు వచ్చేలాగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి.
వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. రెండోది కూడా రెడీ అయిపోయింది. రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. తర్వాత ముందుగా మనం డాట్స్ ఫ్రంట్ షేపు కుట్టుకున్నాం కదా, అవి పెట్టి పై వైపున కుట్టిన షేప్ పై వైపు పెట్టి క్రాస్ బెల్ట్ కిందన పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోవడం వల్ల ఫిట్నెస్గా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు రెండోది కూడా అట్లానే రెడీ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే అది నీట్గా ఫినిషింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువగా వస్తే మనం 1 ఇంచు ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర ఒక డాట్ కుట్టుకున్నాం కదా, ఆ డాట్ని కొంచెం మళ్ళీ ఫోల్డ్ చేసి రెండు సమానంగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు సరిపోయినాయి కదా, ఉక్సులు పట్టి కాజాల పట్టి రెడీ చేద్దాం. ఇప్పుడు వేస్ట్ క్లాత్లో 2 పీసెస్ కింద తీసుకుని ఇప్పుడు శారీలో వచ్చిన క్లాత్ కింద వైపు పై వైపునేమో లైనింగ్ క్లాత్ పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని సర్దుకుంటూ ఒక స్టిచ్చింగ్ వేసేయాలి. వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసేయాలి. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసి ఏమైనా ఎక్కువ మందంగా ఉంటే ఒకసారి చూసుకొని, మందంగా ఉంటే కొంచెం కటింగ్ చేసేసుకొని ఒక ఫోల్డింగ్ మొత్తం ఉక్సులు పట్టి లోపలికంతా మడిచేసుకోవాలి. అదే కాజల్ పట్టీకైతే కొద్దిగా ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టాలి. అది ఉక్సులు పట్టీకైతే లోపలికి మొత్తం మడిచేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఒక పాదం ఇంచు గ్యాప్లో ఇంకొక ఫిట్నెస్ కోసం ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఉక్సులు పట్టి రెడీ అయిపోయింది. కాజాల పట్టి కూడా రెడీ చేసుకుందాం. సేమ్ వేస్ట్ క్లాత్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి హెచ్చు తగులు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి.
ఓపెన్ చేసి హెచ్చు తగ్గుల్ని కటింగ్ చేసి ఒక ఫోల్డింగ్ వేసుకుని చిన్నగా ఒక ఫోల్డింగ్ మళ్ళీ వేసి మనం క్లాత్ని ఉంచుకొని ఒక హాఫ్ ఇంచ్ ఉంచి కుట్టాలి. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని, ఒకవేళ ఎక్కువగా ఉంటే అది కొంచెం నీట్గా క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత మనం వేస్ట్ క్లాత్ చూసాం కదా, వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసుకుని కటింగ్ చేసుకున్న తర్వాత ఒక బెల్ట్ కింద రెడీ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ షేప్ దగ్గర గోటు వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గోటు వేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకున్న తర్వాత ఒక గోరించు నీటి గోటు ఉంచాలి. అది మీ ఆప్షనల్. నేనైతే క్లాత్ని గోటు కింద ఉంచుకుంటున్నాను. మీకు వద్దు అనుకుంటే లోపలికి మడిచేయవచ్చు. క్లాత్ అంతా మడిచి లోపలికి వేసేయవచ్చు. మళ్ళీ రాంగ్ సైడ్ తిప్పి ఏమన్నా వేస్ట్ ఎక్కువగా బయటకు వస్తే అవి కట్ చేసుకుని ఒక ఫోల్డింగ్ లోపలికి మడుచుకుని నీట్గా ఫినిషింగ్ చేసేసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ వీడియో లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఒకవేళ మీరు చూడకపోతే చూడండి. డబల్ గోట్ ఎట్లా వేసానో చూడండి. ఇప్పుడు ఇంకో క్లాత్ కూడా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకుని మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ పై వైపున ఒక స్టిచ్ వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఒక ఫోల్డ్ చేసుకుని కింద వైపు ఏమో క్లాత్, పై వైపు ఏమో బ్లౌజ్ సర్దుకుంటూ కుట్టేయాలి.
చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి కరువు బాగా తిరుగుతుంది, అదే రౌండ్ బాగా తిరుగుతుంది. అందుకనే చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి, లేకపోతే ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ ఇచ్చుకున్న తర్వాత ఓపెన్ చేసి గోటు పెట్టుకొని, నేను వీడియోలో చూపించాను కదా, గోటు థ్రెడ్ తీసుకొచ్చాను. ఆ గోటు థ్రెడ్ని ఈ హాఫ్ ఇంచ్ కొంచెం గోరించి వదిలి ఆ గోటు థ్రెడ్ని కూడా పెట్టి మనం స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు డబల్ కోటు వేసుకున్నాం కదా, చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది. వెనక రాంగ్ సైడ్ తిప్పి ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసి చుట్టూరు కుట్టేసుకోవాలి. మనం ముందు కుట్టుకున్న దానికి ఇది ఏమైనా ఎక్కువగా ఉంటే కటింగ్ చేసుకోవాలి. రెండు సమానంగా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఈ పార్ట్ని మనం బ్యాక్ పార్ట్కి అతికించాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఒరిజినల్ ఏమో బ్యాక్ పార్ట్ పెట్టి రాంగ్ సైడ్ ఇది పెట్టి నెక్ వైపు నుంచే కుట్టాలి. నెక్ వైపు నుంచి కుడితే ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే ఆ హెచ్చు తగ్గుల్ని చంకగూడ దగ్గర కటింగ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ నెక్ వైపు నుంచే కుట్టాలి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. Back part and front part complete అయిపోయింది. మనం నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ ఎట్లానో చూద్దాం. Thank you for watching.